చంద్రబాబు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాను సీఎం అన్న విషయం మరిచి దారుణంగా మాట్లాడారు. తాను ఒక్కో ఓటుకు ఐదు వేల రూపాయలు ఇవ్వగలనని, అలా ఇస్తే మళ్లీ అవినీతికి పాల్పడాల్సి వస్తుందని అన్నారు. కొందరు తానిచ్చిన పెన్షన్ తింటున్నారని, తాను వేసిన రోడ్ల మీద నడుస్తున్నారని, కానీ తనకు ఓటు వేయనంటే ఎలా అంటూ ఆయన ప్రశ్నించారు. తన పాలన నచ్చకపోతే తానిచ్చే పెన్షన్లు తీసుకోవద్దని, తానేసిన రోడ్లపై నడవద్దని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అలాగే తనకు ఓట్లు వేయని గ్రామాలను అవసరమైతే పక్కన పెడతానని అన్నారు చంద్రబాబు. కర్నూలు జిల్లాలో నంధ్యాల‌లో జరిగిన ఇఫ్తార్ విందులో బాబు ఇలా ఓట్ల రాజకీయానికి తెరలేపారు. చంద్రబాబు వ్యాఖ్యలపై పెద్ద దుమారమే రేగుతోంది.
నాకు కానీ వ్యతిరేకం ఉంటే నమస్కారం పెడతాను మీకు, నేను పనులు కూడా చేయను. ఆ పరిస్థితి వస్తాయి ఇక్కడ రాబోయే రోజుల్లో. ఎందుకు నా నేను ఇష్టం లేకపోతే మీకు ఎందుకు పనులు చేయాలి? నేను నువ్వు కదమ్మా మీ ఊర్లో ఉన్నవాళ్ళు నా నా పెన్షన్ తింటారా? నేను ఇచ్చిన పెన్షన్ తీసుకుంటున్నారు, నేను ఇచ్చిన రేషన్ తీసుకుంటున్నారు, మనం వేసిన రోడ్డు మీద నడుస్తున్నారు, మనం వేసిన వీధి దీపాల మీద ముందుకు పోతున్నారు. ఓటు వేయకుండా ఎట్టుంటారా? అడగాలి కదా మీరు. కరెక్టే చెప్పాను. ఇన్ని ఒకవేళ వద్దు, మీ మీ పరిపాలన నాకు నచ్చలేదు, నేనేం తీసుకోను, ఓకే, మన బాధ ఏముంది?
వాళ్ళే ముందుంటారు, వాళ్ళే ముందుంటారు సార్ తీసుకొని.
అదేమా ఉన్నారు, కానీ మీరు అడగాలంటున్నా. అంటే అందరికీ న్యాయం చేయాలి కాబట్టి చేస్తాం. మళ్ళా మనం నాయకత్వం ఏంటంటే అది కూడా జరగని నేను నంద్యాల రూరల్ కానీ కొరిశపాడు ఆలోచించుకోవాలి మీరు. మీకు రాజకీయంగా కొంతమంది నాయకులు వస్తున్నారు, కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నాయి, కార్యకర్తల్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. నాకు వచ్చిన సమస్య ఏంటంటే నాయకుడు కావాలి, ఎలక్షన్లో గెలవాలి, గెలిస్తేనే మీకు మళ్ళా పనులు చేయగలుగుతాను, లేకపోతే గెలవకపోతే పనులు చేయలేము. గెలవాలంటే లీడర్ కావాలి. కొన్ని కొన్ని పరిస్థితులు ఆ లీడర్ కోసం కొన్ని కొన్ని రాజీలు పడ్డాం. రాజీ పడినప్పుడు కొంతమంది నష్టం కూడా జరిగింది, అది కూడా నాకు ఐడియా ఉంది. అట్లని చెప్పి మీకు నష్టం జరిగిందని ఎక్కడ చెట్టు నరుక్కుంటే ఏమవుతాం, దెబ్బతింటాం. అలాంటి ఆలోచన ఈ రెండు మండలాల్లో రావడానికి వీలు లేదు. నేను ఎందుకే రాత్రి మొగుళ్ళు పనిచేస్తున్నా మీకు? నా వల్ల లాభం పొందుతున్నారు అందరూ. పొందిన వాళ్ళు మళ్ళా ఓటేయాలి కదా, ఎవరి కోసం? నా కోసమా? నా కోసరం కాదు, మళ్ళా మీ భవిష్యత్తు కోసం. పదేళ్ళు ఏమైంది, రాష్ట్రం సర్వనాశనం అయింది. అదే కానీ నేను ఉంటే ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళేవాడు? కొన్ని గ్రామాల్లో నాకు